ఈ సమయంలో మరి దేవుని వాక్యములోనికి మనం వెళదాం. దేవుడు గడచినటువంటి దినములన్నీ కూడా కాచి కాపాడి మరొకసారి దేవుని మందిరములో ఈ రీతిగా దేవుని స్తుతించడానికి, దేవుని ఘనపరచడానికి దేవుడిచ్చిన మరి దేవుని వాక్యములు అంటున్నాడు. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి స్థిరముగా నిలిచి
కాబట్టి మీరు స్థిరముగా నిలచి మరలా దాస్యమనేటువంటి కాడి కింద చిక్కుకొనకుడి అని చెబుతున్నాడు.
మరలా దాస్యమని కాడి చిక్కుకొనకుడి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మనలను ఏం చేశాడు అంటే వాక్యంలో చెప్పబడుతుంది, మనలను స్వతంత్రులుగా చేశాడు ఆయన. స్వతంత్రులుగా దేవుడు తన బిడ్డలమైన మనలను చేశాడు. యోహాను సువార్తలో 8వ అధ్యాయము 32వ వచనంలో చూసినప్పుడు, సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడను ఎవనికిని దాసులమై ఉండలేదే,
అప్పుడు సత్యము స్వతంత్రులుగా చేయునని చెప్పగా వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూను ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని
స్వతంత్రులుగా చేయబడుదురని యాల చెప్పుచున్నావని ఆయనతో అనిరి.
ఎలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడు
అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను.
పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడెల్లప్పుడూ
దాసుడెల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును.
ఇంటిలో నివాసము చెయ్యడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును.
దేవునికి స్తోత్రం చెప్దాం. ఎంత శ్రేష్టమైనటువంటి మాట ఇది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు అంటున్నాడు. 31వ వచనములో చదివితే, కాబట్టి యేసు
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో
నన్ను నమ్మినటువంటి, తనను నమ్మినటువంటి యూదులతో, మీరు నా రాజ్యమందు, నా వాక్యమందు నిలిచినటువంటి వారైతే
మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి
నాకు శిష్యులై ఉండి సత్యమును ప్రకటించెదరు.
సత్యమును గ్రహించెదరు.
ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, నా వాక్యమందు మీరు నిలిచినటువంటి వారైతే
నిలిచిన వారు నిజముగా
నిజముగా
నాకు శిష్యులై ఉండి
నాకు శిష్యులై ఉంటారు.
సత్యమును గ్రహించెదరు.
శిష్యులై ఉండడం మాత్రమే కాదు, కానీ మీరు సత్యమును గ్రహించదరు, సత్యమును గ్రహిస్తారు.
సత్యమును గ్రహించెదరు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలా మంది సత్యమును గ్రహించలేకపోతూ ఉన్నారు. కారణం ఏంటి అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యుగ సంబంధమైనటువంటి అపవాది సత్యమును గ్రహించకుండా మానవుని యొక్క మనోనేత్రములకు గుడ్డితనమును కలగజేస్తూ ఉన్నాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువు వారు అంటున్నాడు, మీరు నా వాక్యమందు మీరు నిలిచినటువంటి వారైతే
నిలిచిన వారు నిజముగా నాకు శిష్యులై.
మీరు నాకు శిష్యులై ఉంటారు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎవరు శిష్యులు చెప్పండి?
వాక్యమందు నిలిచిన వారు
అసలు శిష్యులు అంటే ఎవరు? చాలాసార్లు చెప్పాను. శిష్యులు అంటే క్రమశిక్షణ కలిగినటువంటి వారు. ఏం చెప్పండి?
క్రమశిక్షణ
క్రమశిక్షణ కలిగినటువంటి వారు శిష్యులు. కనుక దేవుని బిడలమైన మనం ఏమై ఉండాలని ప్రభు కోరుకున్నాడంటే ఇక్కడ ఆయనకు శిష్యులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయన బిడలమైనటువంటి మనము క్రమశిక్షణ కలిగినటువంటి వారుగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఎవరైతే వాక్యమందు నిలిచి ఉంటారో వారు ఆయనకు శిష్యులై ఉంటారు.
నిజముగా నాకు సత్యమును గ్రహించెదరు.
పిల్లల, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువు వారు శిష్యులుగా ఉండాలని తీర్మానం చేసుకుంటారో వారు సత్యమును గ్రహించేవారుగా ఉంటారు. ఎవరైతే సత్యమును గ్రహిస్తారో యేసు ప్రభు వారు అన్నాడు, అప్పుడు సత్యము స్వతంత్రులుగా చేయును.
అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని.
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. వారు అంటున్నారు, మేము అబ్రహాము సంతానం,
వారు మేము ఎన్నడూను
మేము ఎన్నడనో ఎవరికి దాసులమై ఉండలేదు అన్నారు.
ఎవనికి దాసులమై ఉండలేదు.
ఎవరికి దాసులుగా ఉండలేదు అంటున్నారు. చాలా మంది ఎలాగూ మాట్లాడేటువంటి వారు లోకములో కోకొల్లలుగా ఉన్నారు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మేము అబ్రహాము సంతానం అని కొంతమంది, మరి కొంతమంది నేను రక్షణ పొంది 50 సంవత్సరాలు అయిందని కొంతమంది, 40 సంవత్సరాలు అయిందని, 30 సంవత్సరాలు అయింది అని చెప్పుకున్నటువంటి వారు లోకంలో కోకొల్లలుగా కనబడుతున్నారు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ప్రభు అంటాడు ఇక్కడ, మీరు అబ్రహాము సంతానమే, మంచిదే,
ఎన్నడూను ఎవనికి
మీరు ఎవరికి దాసులుగా ఉండలేదని మీరు చెబుతున్నారు, మంచిదే. కానీ
మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నానని ఆయనతో అనిరి. అందుకు యేసు,
అందుకు యేసు అంటాడు, పాపము చేయి ప్రతివాడు.
పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడని
యేసు ప్రభు ఏమన్నాడు అక్కడ?
పాపము
మీరు సత్యమునకు, సత్యం మిమ్మలను స్వతంత్రులుగా చేయును అని చెప్తున్నావే అని వాళ్ళు అంటుంటే ప్రభు అంటాడు, పాపము చేయి ప్రతివాడు పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
స్వతంత్రులుగా చేయును. పాపము చేయు దాసుడని.
దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇప్పుడు ఎవరికి దాసులుగా ఉన్నాం మనం చెప్పండి? ఎవరికి దాసులు ఉన్నాం? పాపం చేసేవారైతే పాపానికి ఏమై ఉన్నాడు?
దాసుడై
దాసుడై ఉన్నాడు. లోకంలో రకరకములైన పాపములు ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, ఆజ్ఞ అతిక్రమించడమే పాపము.
పాపము
ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆజ్ఞ అంటే ఏంటి? చేయవద్దు అన్నటువంటి పని చేయడమే ఆజ్ఞ. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఇక్కడ అన్నాడు, పాపము చేయి ప్రతివాడును పాపమునకు దాసుడు, పాపమునకు దాసుడు.
పాపము
అని ప్రభువు వారు చెబుతున్నాడు ఇక్కడ. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో మనం చూస్తూ ఉండగా రాయబడిన మాటలో మనం చూస్తూ ఉన్నాం, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయుడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిశ్చయముగా స్వతంత్రులై ఉందురు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.